అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో జైల్లో ఉన్న కన్నడ నటుడు దర్శన్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. కొన్ని రోజులుగా రేణుకాస్వామి ఆత్మ తనను వెంటాడుతోందని తోటి ఖైదీలతో చెప్పినట్టుగా తెలుస్తోంది. ఆత్మ కలలోకొచ్చి భయపెడుతోందని, భయంతో తనకు నిద్ర పట్టడం లేదని జైలు అధికారులకు సైతం చెప్పినట్టుగా తెలుస్తోంది. తాను ఒంటరిగా ఉండలేకపోతున్నానని బెంగళూరు జైలుకు తనను తరలించమని అభ్యర్థించినట్లుగా సమాచారం. మరోవైపు అర్ధరాత్రి సమయంలో దర్శన్ నిద్రలో కలవరిస్తున్నాడని, గట్టిగా కేకలేస్తున్నాడని తోటి ఖైదీలు చెప్తున్నారు. రేణుకాస్వామిని దర్శన్ పవిత్రాగౌడ్ చిత్రహింసలకు గురిచేసి హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో దర్శన్, పవిత్రగౌడ సహా పదిహేను మందిని అరెస్ట్ చేశారు. నిందితులు రేణుకాస్వామిని అత్యంత పాశవికంగా కొట్టినట్లుగా తేలింది. అతడికి కరెంట్ షాకులు కూడా పెట్టినట్లు పోస్టుమార్టం నివేదికలో వచ్చింది. పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్న దర్శన్ను బెంగళూరు న్యాయస్థానం ఆదేశాల మేరకు ఇటీవల బళ్ళారి జైలుకు తరలించారు.